నమస్తే అండి, నేను బాగున్నాను, మీరు బాగున్నారా? నా ఈ ఛానల్ పేరు PALLE RUCHULU అండి. ఈరోజు మనం కార్తీకమాసం special అయిన నేతి బీరకాయ పచ్చడి చేసుకుందాము. నేతి బీరకాయని సొల్లు బీరకాయ అని కూడా అంటారు కొన్ని ప్రాంతాల్లో. మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్లో చెప్పండి. ఈరోజు మనం నేతి బీరకాయని టమాటోతో పాటు కలిపి పచ్చడి చేసుకోబోతున్నాం. నేతి బీరకాయకి మనం తొక్క తీయాల్సిన అవసరం ఉండదండి. నేతి బీరకాయతో చాలామంది కూర చేస్తారంట. మీలో ఎవరికైనా తెలుసా? నేనైతే ఫస్ట్ టైమే విన్నానండి. నేనైతే ఇంతవరకు ఎప్పుడూ తినలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు ప్రాసెస్ ఏంటో కూడా మీరు చెప్పండి. మన నేను కూడా ట్రై చేసి ఎలా ఉందో నేను వీడియో తీస్తాను. నేను ఒక మీడియం సైజు నేతి బీరకాయ తీసుకున్నాను. దానికోసం నేను నాలుగు పచ్చిమిరపకాయలు యూస్ చేశాను. మూడు టమాటాలు తీసుకున్నానండి. నా ఈ నాలుగు పచ్చిమిరపకాయలు చాలా కారంగా ఉన్నాయండి. నావి నల్ల పచ్చిమిరపకాయలు, ఇవి ఘాటు ఎక్కువగా ఉంటాయి. ఒకసారి వీటిని పచ్చిమిరపకాయలు వేసుకునేటప్పుడు ఒకసారి మనం స్లిట్ చేసి వేసుకుంటామో లేదా తుంపి వేసుకోవటం వల్ల పచ్చిమిరపకాయలు పేలకుండా ఉంటాయి. లేకపోతే నూనెలో వేసినాక అవి పేలుతాయండి, మన మొహానే తగిలే ప్రమాదం ఉంటుంది. కాబట్టి విరిచి వేసుకుంటూ ఉండండి. పచ్చిమిరపకాయలు ఒక వేగి వేగాక టమాటాలు ముక్కలుగా కోసుకుని నేను వేసుకున్నానండి. నేతి బీరకాయ కనుక మనం కోసి పక్కకు ఉంచితే కనుక నల్లగా అయిపోతుందండి. అలాగే పచ్చడి కూడా చేదొస్తుంది. కాబట్టి మనం బాండి పెట్టుకున్నాకే నేతి బీరకాయలు కట్ చేసుకోవాలండి. మీడియం సైజు ముక్కలు కట్ చేసుకుంటే చాలు, మరీ చిన్న ముక్కలు ఏమి కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. అలాగే నేతి బీరకాయ మనం ఎంత పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకున్నా కానీ దాంట్లో నుంచి వాటర్ ఎక్కువగా వస్తుంది కాబట్టి బాగా నీరు అంతా ఇంకిపోతుంది, ముక్కలు చిన్నగా అయిపోతాయండి. కాబట్టి నష్టమేం లేదు, మనది ఒక ఒక ముక్క పెద్దదా అయినా కానీ మనకేం నష్టం ఉండదండి. బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు అన్నీ బాగా మగ్గిపోయినాక స్టవ్ ఆఫ్ చేసి దానికి సరిపడా చింతపండు మనం ఈ వేడి దాంట్లోనే పెట్టుకుంటే చింతపండు శుభ్రంగా నాని మిక్సీ చేసేటప్పుడు ఈవెన్గా అన్నీ ఒక్కసారిగా నలుగుతాయండి. నేనంటే నాకు రోలు అందుబాటులో లేదు కాబట్టి నేను మిక్సీ పల్స్లో పెట్టుకుని చేసుకుంటాను. మీకు ఒకవేళ రోలు అందుబాటులో ఉంటే కనుక రోట్లో చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుందండి పచ్చడి. మిక్సీ చేసుకుంటాం కోసం మనం పచ్చడి చేసుకోవటం కోసం మనం ఫస్ట్ మిక్సీ జార్లో కొన్ని వెల్లుల్లిపాయలు, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ కల్లుప్పు వేసి, ఎప్పుడు రోటి పచ్చట్లోకి సాల్ట్ కన్నా కల్లుప్పే మంచి టేస్ట్ ఇస్తుందండి.
ఇది తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారండి, చాలామంది కళ్ళుప్పే యూస్ చేస్తారు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఉపయోగపడుతుందని నేను చెప్పాను. జార్లో మనం వెల్లుల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర వేసిన తర్వాత దాంట్లో మనం ముందుగా చింతపండు, పచ్చిమిరపకాయలు మాత్రమే పల్స్లో తిప్పాలండి. అవి కచ్చా పచ్చాగా ఒక్కసారి పల్స్లో తిప్పినాక నలిగిన తర్వాత మాత్రమే మనం నేతి బీరకాయ మరియు టమాటా ముక్కలు వేసుకోవాలి. వాటిని కూడా మనం పల్స్లో ఒక్క టూ టైమ్స్ పల్స్లో పెట్టి తీసేస్తే చాలండి. అంతకుమించి మరీ మెత్తగా అయినా కానీ పచ్చడి అది రోటి పచ్చడిలాగా కాకుండా మనం టిఫిన్స్లోకి చేసుకునే చట్నీలాగా అయిపోతుంది. కాబట్టి మీరు గుర్తుంచుకుని పల్స్లో మాత్రమే బరక బరకగానే చేసుకోండి. అప్పుడే పచ్చడి చాలా రుచికరంగా ఉంటుంది. మీకు మీరు ఒకసారి పచ్చడి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కనుక నాకు కామెంట్స్ తెలియజెప్పండి. అలాగే మీకు ఇంకేమన్నా రెసిపీస్ మీరు నా నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తుంటే కనుక నాకు కామెంట్స్ రూపంలో తెలియజెప్పండి. నేను నా స్టైల్లో ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా చేసుకోవాలో కూడా నేను మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. మీకు ఒకవేళ నా ఛానల్ యూజ్ఫుల్గా అనిపిస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటాం మాత్రం మర్చిపోవద్దు. Thank you.